ఏంటి? ఏం పెట్టావు?
మా ఊరు గొరగనమూడి ఉందా?
గొరగనమూడి లేదు, విశాఖపట్నం ఉంది, పక్కన ఉంది.
అది తయారు చేయొచ్చా? ఇది డ్వాక్రా వాళ్ళు తయారు.
అండలూరు విశాఖపట్నం కూడా ఉంది. ఎవరు మీరు? మీరేనా కోఆర్డినేటర్? మీ పేరండి?
ఎడ్వర్డ్.
నేను వెళ్తున్నాను.
అంటే అక్కడ గ్రామంలో చెత్త వస్తుంది,
ఐటమ్ పెట్టాగా.
అలాగే మ్యాక్సిమం అన్ని చోట్ల తయారవుతుంది. ఏదైతే మనకి బాగా పాపులారిటీ అయిందో దాన్ని బట్టి తయారు చేసి తీసుకొచ్చి ఇలా ప్యాకింగ్ చేస్తారు. ఇదే సూపర్ మార్కెట్లో అయితే దగ్గర దగ్గర 50 నుంచి 100 రూపాయలు పడుతుంది సూపర్ మార్కెట్. మనం ఇందులో ప్రైస్ చేసాం కాబట్టి 10 నుంచి ఎక్స్ట్రా అమ్మకూడదు.
సరిపోయింది.
చేపల చెరువులు, ఏ చెరువులు అయితే వాళ్ళకి డిమాండ్ ఎక్కువ ఉంటుంది, టన్నుల మీద ఉంటుంది డిమాండ్. వాళ్ళకైతే ఈ ప్యాకింగ్ చేయం. మరి ఈరోజు మన యొక్క గౌరవ కలెక్టరేట్ వద్ద ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ రోజుని ఈ యొక్క మన జిల్లాలో 409 గ్రామ పంచాయతీలు ఉండగా 368 గ్రామ పంచాయతీల్లో ఇలాంటి ఎస్డబ్ల్యూపీ షీట్లు కట్టి గ్రామంలో వచ్చిన తడి చెత్త అంతా కూడా సేకరించి ఆ యొక్క ఓబరేషన్ చేసి వానపాముల సాయంతో వర్మీ కంపోస్ట్ తయారు చేయడం జరుగుతుంది. తయారైన వర్మీ కంపోస్ట్ని ఈ యొక్క రైతులకు కానీ, అలాగే ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ ప్రమోట్ చేయడం కోసం గౌరవ కలెక్టర్ మేడం గారు ఫిబ్రవరి అంటే 2025 ఫిబ్రవరి 19వ తారీఖున స్టాల్స్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సోమవారం ఇక్కడ వర్మి స్టాల్ పెట్టడం జరుగుతుంది. అలాగే పక్కనే మనకి ప్రకృతి సిద్ధ వ్యవసాయంగా కాయగూరలు పండిస్తున్నారు, ఆకుకూరలు పండిస్తున్నారు. ఈ వర్మితోటి ఆర్గానిక్ వర్మి ఏదైతే ఉందో ఇది ప్రకృతి సిద్ధ వ్యవసాయంగా చేస్తున్నారు. అలాగే నర్సరీల వారు, చేపల చెరువుల వారు, అలాగే రొయ్యల చెరువుల వారు, అలాగే మొక్కల పెంపకందారులు, కొబ్బరి మొక్కల పెంపకందారులు అందరూ కూడా విక్రయాలు చేపడుతున్నారు. కాబట్టి రైతుకి ఎటువంటి కూడా రసాయన ఎరువుల వల్ల కల్తీ జరగకోకుండా సేంద్రియ ఎరువు వాడకం ద్వారా ఏంటంటే కొంచెం మంచి ఆరోగ్యం లభిస్తుంది అని చెప్పేసి ఈ యొక్క గౌరవ కలెక్టర్ మేడం గారి ద్వారా ఇది ఇలా ప్రమోట్ చేయడం జరుగుతుంది. Thank you అండి.